KG to PG అంటూ గప్పాలు కొట్టి గద్దె దిగిండ్రు. BRS పాలనలో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తం. కనీసం టీచర్లను నియమించాలన్న సోయి లేదు. ప్రజాప్రభుత్వంలో అలా కాదు. నియామకాలు, ప్రమోషన్లు అంతా సెట్ రైట్ చేసేందుకే శాఖను నా దగ్గర పెట్టుకున్నా. విద్యాభివృద్ధితోనే కేజ్రీవాల్ 3 సార్లు సీఎం అయ్యారు. టీచర్లు బాగా పనిచేస్తే రెండోసారి ముఖ్యమంత్రి అవుతా. విద్యార్థుల భవిష్యత్తు వారి చేతుల్లోనే ఉంది. వారి వల్లే ప్రజాప్రభుత్వానికి అధికారం దక్కింది. పిల్లలతో మధ్యాహ్నం భోజనం చేయండి, అప్పుడు తప్పులు జరగకుండా ఉంటాయి. టీచర్స్ డే వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? గప్పాలు కొట్టిర్రు, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిర్రు. ఎందుకంటే గతంలో ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఎవరికి కూడా ఇయ్యలేదు. అవి పాత బకాయిలు చెల్లించకపోయేసరికి కొత్త విద్యార్థులు కూడా చదువుకోలేకపోయారు. ఎక్కడ కూడా స్కూళ్ళను కూడా అస్తవ్యస్తం చేసిర్రు, పట్టించుకోలే, నిధులు కేటాయించలే. అసలు స్కూళ్ళల్లో ఎంతమంది జాయిన్ అవుతుర్రు, అవుతుర్రా లేదా అని కూడా పట్టించుకోలే. ఎంతసేపటికి ఆ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి వాళ్ళకి సంబంధించిన వాళ్ళవి, అవి బాగున్నాయా, ఆ స్కూల్ బాగున్నాయా, ఆ వ్యవస్థ బాగుందా, మీరు రండి, మీరు వచ్చి కలిసిపోండి, ఇదే పని చేసారు. కానీ ప్రభుత్వ స్కూళ్ళ మీద దృష్టి పెట్టలే. కనీసం కొన్ని స్కూళ్ళల్లో ఒకటే టీచరు అన్ని క్లాసులకు, ఆ ఒక టీచర్ ఏడికెళ్ళి మెయింటైన్ చేస్తాడు. ఇక పిల్లల్ని జాయిన్ కమ్మంటే ఏడికెళ్ళి జాయిన్ అవుతారు పిల్లలు స్కూళ్ళల్లో. అందుకనే స్కూళ్ళల్లో కూడా స్టాఫ్ కరెక్ట్గా ఉంటే పిల్లలు ఆటోమేటిక్ జాయిన్ అవుతారు. స్టాఫ్ను కరెక్ట్గా నియమించాలి, నియమించినప్పుడు ఆటోమేటిక్ జాయిన్ అవుతారు. గత ప్రభుత్వం చేసింది అటువంటి పనులు చేసింది. అందుకనే ఇప్పుడు వచ్చిన ప్రజాప్రభుత్వం వచ్చినాక ఆల్రెడీ టీచర్లను తీసుకున్నారు. ఇంకెక్కడెక్కడ తక్కువ ఉన్నారో అంతా లిస్ట్ అవుట్ చేస్తారు. ఆ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది. టీచర్లు మీ బాధ్యత అది. ఎందుకంటే స్కూళ్ళల్లో ఏ ఫెసిలిటీస్ లేకున్నా మాకు చెప్పండి, నేనున్నా, మీరు నన్ను అడగండి, నేను ఇస్తా అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాడు. మీ అదృష్టం ఏంటంటే ఆ శాఖ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. మీకు ఏ సమస్యలు ఉన్నా మీరు డైరెక్ట్ సిఎస్ గారికి ఒక లేఖను పెట్టినా కానీ దాని మీద ఎమ్మటే యాక్షన్ తీసుకుంటాడు. ఆ అవకాశం మీకున్నది. ఇంకో విషయం ఏంటంటే మధ్యాహ్న భోజనంలో ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. కాబట్టి మీరు కూడా పిల్లలతో కలిసి భోజనం చేస్తే ఆ భోజనం మంచిగుందా లేదా అనేది మీకు అర్థమవుతుంది. దాన్ని కట్టడి చేసే అవకాశం ఉంటుంది. అక్కడ ఏదైనా ఎవరైతే సరిగ్గా వంట చేస్తలేరో వాళ్ళని తీసేయచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. ఇటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా పిల్లలతో కూర్చొని భోజనం చేయండి. భోజనం చేస్తే ఆ మంచిగుందా లేదా మీకు తెలుస్తుంది. కాబట్టి తప్పేం లేదు. వాళ్ళు మీ పిల్లలే అనుకోవాలి, వాళ్ళని బాగుపెట్టే దిశగా పనిచేయాలి. వాళ్ళకి మంచి భోజనం అందించినప్పుడు మంచి భోజనము, మంచి విద్య అందించే బాధ్యత మీది కదా. ప్రభుత్వం కూడా మీకు జీతాలు ఇస్తున్నది కదా. అందుకని ఆ దృష్టిలో పనిచేయండి. మీరు మంచిగా పనిచేయండి, ప్రభుత్వాన్ని మళ్ళీ అభివృద్ధి బాటలో నడపండి. మీకు దానికి అనుకూలంగా మీకు కావాల్సినవన్నీ నేను ఇస్తా అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది పిల్లలు చదువు అయిపోయిన వాళ్ళు కూడా మీరు బయటి దేశాలకు పోవాలంటే వెళ్ళండి, బాగుపడండి, నా వంతు నా సహకారం నేను చేస్తా అంటున్నాడు. ఇట్లా ప్రజలలోకి వచ్చి మాట్లాడాలి. నాయకుడు అంటే ప్రజలకు ఏం కావాలనో తెలుసుకోవాలి. రాగానే మొత్తం దోసుకొని పోదాం, కుప్పలు కుప్పలు పోయి ఫామ్ హౌస్లో వండుకుందాం, కాలు మీద కాలు వేసుకొని పందాం, ఉన్నాయి దోసుకొని మూట కట్టుకొని విదేశాలలో పోయి పెట్టుబడులు పెడదాం అని అట్లాంటి ఆలోచన లేదు. ప్రజలకు ఏదైనా చెయ్యాలి, చరిత్రలో నిలిచిపోవాలి అనేది ఒకటే టార్గెట్, అదే లక్ష్యం కనిపిస్తున్నది. కాబట్టి దానికి తగ్గట్టుగా అధికారులు కూడా పనిచేస్తే చరిత్ర సృష్టించవచ్చు.